Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు కోలారు, వడ్డిపల్లి, chintamani, palamaneru, kalakada, anantapuram, madanapalle ఈ 7 టమోటా మార్కెట్లలో టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇంకా ఈరోజు 24వ తేదీ మే నెల. ముందుగా మనము కోలారు టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. కోలారు టమోటా మార్కెట్లో నాటీకాయల విషయానికి వస్తే 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు 150 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 560 రూపాయల వరకు అయితే నాటీ కాయలు అయితే కోలార్ మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. 150 rupees to 560 rupees top price. అలాగే ఇంకా సీడ్ కాయల విషయానికి వస్తే 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు 150 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 710 రూపాయల వరకు అయితే సీడ్ కాయలు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 150 rupees to 710 rupees top price in Kolar tomato market yard. ఇంకా నెక్స్ట్ ఇంకా vaddipalli tomato market ధరల గురించి తెలుసుకుందాము. vaddipalli tomato మార్కెట్లో 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు 200 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 550 రూపాయల వరకు అయితే vaddipalli tomato మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. 200 rupees to 550 rupees top price in Vaddipalli tomato market yard. Next Chintamani tomato market ధరల గురించి తెలుసుకుందాము. chintamani టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు 200 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 490 రూపాయల వరకు అయితే chintamani మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. 200 rupees to 490 rupees top price in Chintamani tomato market yard. ఇంకా నెక్స్ట్ ఇంకా palamaneru టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. palamaneru టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు 200 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఈ పొడికాయలన్నీ మినహాయిస్తే. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 530 రూపాయల వరకు అయితే palamaneru టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. 200 rupees to 530 rupees top price in Palamaner tomato market yard. ఇంకా నెక్స్ట్ ఇంకా kalakada market విషయానికి వస్తే kalakada టమోటా మార్కెట్లో ఈ పొడికాయలు, జ్యూస్ కాయలు, అనుకూల టమోటాలు మినహాయిస్తే 200 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 600 రూపాయల వరకు అయితే kalakada మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 200 rupees to 600 rupees top price in Kalakada market yard. Next ఇంకా madanapalle tomato market ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు madanapalle tomato మార్కెట్లో 30 కేజీల బాక్సు క్వాలిటీ ఉండే కాయలు 500 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 1050 రూపాయల వరకు అయితే madanapalle tomato మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. 500 rupees to 1050 rupees top price in Madanapalle tomato market yard. Okay friends, ఇవి ఈరోజు యాక్షన్ పూర్తి అయిపోయేసరికి ఈ 7 మార్కెట్లో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.